అండి. సింహాచలం వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ చరిత్ర అయితే మనం ఈరోజు తెలుసుకుందామండి. సింహాచలం చరిత్ర ఆధారాలతో సహా పదకొండవ శతాబ్దం వరకు కనిపిస్తుంది. కానీ భారత ఇతిహాసాల ప్రకారం ఇది ఇంకా పురాతనమైనదై ఉండవచ్చు అని అనుకుంటున్నారు. సింహాచలం అంటే సింహం పర్వతం అని అర్థం. ఇక్కడ శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో నాలుగవదైన లక్ష్మీ నరసింహ అవతారమూర్తిగా వెలిశాడు. ఇతిహాసం ప్రకారం రాక్షసరాజు హిరణ్యకశిపుడు విష్ణువునికి బద్ధవైరి. తన కుమారుడైన ప్రహ్లాదుడిని పుట్టుకతోనే విష్ణు భక్తుడు. అనేక విధాల ప్రయత్నించి కుమారుడిని విష్ణుని విముక్తిని చెయ్యలేకపోతాడు. చివరికి చంపేందుకు కూడా ప్రయత్నిస్తాడు. కానీ ప్రతిసారి ప్రహ్లాదుడు విష్ణుమూర్తిని రక్షిస్తాడు. విసికిన హిరణ్యకశిపుడు విష్ణువు సర్వవ్యాప్తమని చెబుతున్నావు కదా, ఏడి ఈ స్తంభంలో ఉన్నాడా చూపించమని స్తంభాన్ని పగలగొట్టగా విష్ణువు నరసింహస్వామిగా స్తంభాన్ని చీల్చుకొని వచ్చి హిరణ్యకశిపుణ్ణి సంహరించి ప్రహ్లాదుడిని రక్షిస్తాడు. అయితే స్థల పురాణం చూసినట్లయితే భక్త ప్రహ్లాదుడు ఇక్కడ మొట్టమొదటిసారిగా వరాహ నరసింహస్వామి విగ్రహాన్ని ఆరాధించారు. ఆ తరువాతి కాలంలో చంద్రవంశానికి చెందిన పురూవుడు అనే రాజు విమానం మీద వెళ్తుండగా ఈ స్థలానికి ఉన్న అత్యంత శక్తి ప్రభావం వల్ల పురూవుడు విమానం క్రిందికి ఆకర్షించబడింది. అతడికి పుట్టుకతో పుట్టలో కప్పబడి ఉన్న వరాహ నరసింహస్వామి విగ్రహం కనిపించింది. ఆ విగ్రహం సంవత్సర కాలం పాటు చందనంతో కప్పి ఉంచి వైశాఖ శుద్ధ తదియ రోజు మాత్రమే చందనం లేకుండా నిజరూప దర్శనం కలిగేటట్లు చేయమని ఆకాశవాణి పురూవుడికి చెబుతుంది. ఆకాశవాణి పలుకులు పలుకుల మేరకు పురూవుడు వరాహ నరసింహస్వామికి దేవాలయాన్ని నిర్మించాడు. ఈ సాంప్రదాయం ఇప్పటికి కూడా పాటించబడుతుంది. స్వామిలోని వేడిని చల్లార్చడానికి చందనంతో పూత రాస్తుంటారు. వరాహం, నరుడు, సింహం రూపాలు కలిగిన ఈ నరసింహుని అవతారం నిజరూపం. త్రిభంగ ముద్రలో ఆసనంలో వరాహం, తల సింహం, తోక కలిగిన మనిషి శరీరంతో ఉంటుంది. మిగిలిన సమయంలో చందనం కప్పబడి లింగాకృతిలో స్వామివారి నిత్యరూపం ఉంటుంది. ప్రతి సంవత్సరం వచ్చే వైశాఖ శుద్ధ తదియ వైశాఖ పూర్ణిమకు దగ్గరలో నాటికి చందనం తీసేసి నిజరూప దర్శనమిస్తారు. ఈ ఆలయం దక్షిణ భారతదేశంలోనే ముఖ్యమైన వైష్ణవ పుణ్యక్షేత్రాలలో ఒకటి. తిరుపతి తర్వాత అత్యధిక ఆదాయం యాభై రెండు కోట్ల కలిగిన దేవాలయం. సంవత్సరానికి పన్నెండు గంటలు మాత్రమే ఈ దేవుని నిజరూప దర్శనం భక్తులకి లభిస్తుంది. మిగిలిన సమయంలో ఈ విగ్రహం చందనంతో కప్పబడి ఉంటుంది. నిజరూప దర్శన సమయాన్ని చందన యాత్ర లేదా చందనోత్సవం అని అంటారు. ఇది ప్రతి సంవత్సరం వైశాఖ మాసం శుద్ధ తదియ నాడు మే నెలలో వస్తుంది. మీరు ఎప్పుడైనా సింహాచలం వెళ్ళారా? వెళ్తే ఆ వరాహ లక్ష్మీ నరసింహస్వామిని ఖచ్చితంగా దర్శనం చేసుకొని చూసిరండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం please like and subscribe, share.